అందరికీ నమస్కారం. భక్తులందరికీ, వారి డిపార్ట్మెంట్ వారికి, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ పెద్దలు సందీప్ రాజ్ గారు, రాజ్ కుమార్ గారు, మహేష్ గారు, మరి సుదర్శన్ గారి కూతురు ఈనా గారు, ఆ? రామ్ రెడ్డి గారు, చాలా మంది ఉన్నారు. అశోక్, బాక్సర్ అశోక్ అంటారు. సో అందరు కూడా నాకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పరిచయము. నేను డీజీపీగా ఉన్నప్పటి నుంచి వీరందరినీ చూస్తున్నాము. కలిసే పెరిగినట్టు అనిపిస్తుంది ఈ ప్రాంతంలో. మీ అందరు తెలుసు, ఖైరతాబాద్ గణేష్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనది. మన మొత్తం హైదరాబాద్ పట్టణం కోసమే ఎన్ని వేల విగ్రహాలు ఉన్నప్పటికీ అతి పెద్ద అడుగులు ఈసారి డెబ్బై అరవై తొమ్మిది అడుగుల విఘ్నేశ్వరుని మనం చూస్తున్నాం ఇక్కడ. డెబ్బై ఒక సంవత్సరాల చరిత్ర ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి ఉంది. అయితే ఇక్కడ మనము రోజువారీగా ఇది నిన్నే నిన్ననే ప్రారంభమైంది. ఇక రోజు మనకు ఇక్కడ భారీ ఎత్తున ప్రజలు రావడము, భక్తులు రావడము అనేది మనం చూ చూడబోతున్నాము. అయితే ఈ సందర్భంగా అందరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే కొన్ని ఈ ఈ సంవత్సరం మేము చూస్తున్నాము, ప్రతి పండుగ సందర్భంగా జనాలు చాలా ఎక్కువగా వస్తున్నారు. కొన్ని నెలల క్రితం జరిగిన బోనాలు పండుగ సందర్భంగా కూడా అనేక ప్రాంతాల్లో గోల్కొండ, బల్కంపేట్, మహంకాళి, ఉజ్జయిని, మళ్ళీ లాల్ దర్వాజా ఈ ప్రాంతాల్లో కూడా ప్రతి ప్రాంతంలో చూసాము జనాభా చాలా ఎక్కువగా వస్తుంది. అందరు కూడా ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో కమిటీ సభ్యులు మరి డిపార్ట్మెంట్ వారితో అందరితో కోఆపరేట్ చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైన చర్యలు ఈసారి మేము తీసుకున్నాము. క్యూ లైన్స్ సరిగ్గా వెళ్ళేటట్టు కొద్దిగా బ్యారికేడింగ్ ఇవన్నీ కూడా చేసి గత సంవత్సరంలో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఈ చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు వా వీకెండ్ అయినప్పుడు ఫ్రైడే, సాటర్డే, సండే రోజైతే భక్తుల సంఖ్య లక్షన్నర రెండు లక్షలు చేరుకుంటుంది. మామూలు రోజే రోజైతే డెబ్బై ఎనభై వేల వరకు నిన్న కూడా చూసాము వస్తున్నారు. సో ఈ భారీ సంఖ్యలో ఈ చాలా ఇరుకైన ప్రాంతంలో మనము ఇంత పెద్ద ఎత్తున జనాభా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొక్కిసలాట ఎక్కడ కూడా జరగకుండా అందరు కూడా సమన్వయంతో ఒక ఓర్పుతో ఉండాలి, పేషెన్స్ చూపించాలి. అండ్ ఇక్కడ ఆ విఐపి మూవ్మెంట్ అప్పుడు కూడా ఎవరికి భక్తులకు ఇరిటేషన్ రాకుండా ఈ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు ఈ స- ఇది చూసేది నేను పదమూడవసారి. ఒక నాలుగు సార్లు డీసీపీగా చేశాను, మూడు సార్లు ట్రా ట్రాఫిక్ అడిషనల్ సిపిగా చేశాను, నాలుగోసారి సిపిగా చూస్తున్నాను. ప్రతి సంవత్సరం సుదర్శన్ గారితో నేను two thousand one two thousand టూలో కూడా అప్పుడు కోఆర్డినేట్ చేసి సెంట్రల్ జోన్ డీసీపీగా ఎన్నో చర్యలు తీసుకోవడం జరిగింది. వారి ఇప్పుడు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారితో ఈ సమన్వయం అనేది మా ఆఫీసర్స్ గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ అడిషనల్ డీసీపీ ఆనంద్ కానివ్వండి, ఏ ఆ, సంజయ్ ఏసీపీ కానివ్వండి, వారు వారికి చాలా పరిచయం ఉంది. వారు అన్ని కూడా చూసుకుంటారు. వారు చెప్పినట్టు ఆ చ- ఆ చర్యలు ఏవైతే ఉన్నాయో, అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా చేపట్టాలని నేను కోరుతూ, ఈ రోజు ఈ ఇక్కడ ఒక ఆనవాయితీ, ఈ రెండవ రోజు వచ్చి ఇక్కడ ఆ, కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇక్కడ పూజలు చేసి ఆ, మా బందోబస్తు ఏదైతే ఉందో అన్ని సరి సరిగ్గా జరగాలని, ఫైనల్ ఇమర్షన్ రోజు కూడా అన్ని సజావుగా పీస్ఫుల్ గా జరగాలని మేము కూడా ఇక్కడికి వచ్చి ఆ, భగవంతుణ్ణి మేము ఆ, ఆ- వారి ఆశీస్సులు కో- కోరుతా ఉంటాము. అసలు అదే పురస్కరించుకొని మా డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరితో సహా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఫైనల్ డే ఇమర్షన్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మన నాలుగైదు సంవత్సరాల నుంచి ఉదయం ఆరు ఆరు ఆరున్నరకే ఇక్కడ ఇక్కడ నుండి బయలుదేరి మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర వరకు మనము ఆ, నిమజ్జనం పూర్తి చేస్తున్నాము. అది చేయాలంటే ఒక రోజు ముందు నుండే దానికి త- తయారీ అంతా చేయాలి, అరేంజ్మెంట్ చేసుకోవాలి. వెల్డింగ్, డీ వెల్డింగ్ ఇవన్నీ కూడా ఒక చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇంత పెద్ద విఘ్నేశ్వరుడు మనం ఇక్కడ స్థ- ప్రతిష్ఠ చేసుకున్నాం కనుక అందరు కూడా ఆ, దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేయాలని నేను కోరుతూ, ఈ రోజు ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, పెద్దలకి నా వి- డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.